కొన్ని సంఘాలకు వెళ్ళేటువంటి వారికి మాత్రమే ఈ భాషలు మాట్లాడేటువంటి వరం కానీ, ప్రవచన వరం కానీ వాటి మీద అవగాహన కలుగుతుంది. అవగాహన కంటే ఆ, ఆ, వాటిని వారు పొందటం అనేటువంటిది ప్రత్యక్షంగా మనం చూస్తా ఉన్నాం. కానీ కొన్ని మెయిన్ లైన్ చర్చెస్లో ఆ, ఇటువంటి అనుభవాలు ఎక్కడ కనిపించవు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
నేను మెయిన్ లైన్ చర్చికి చెందినవాడినే, సిఎస్ఐ. మా అమ్మగారు భాషల్లో మాట్లాడేవారు ప్రైవేట్గా. మా అమ్మగారు, మేము సిఎస్ఐ చర్చ్ వాళ్ళం. చర్చిల మీద తొయ్యొద్దు, నేర్చుకోవాల్సింది నువ్వు, చదువుకోవాల్సింది నువ్వు, ధ్యానం చేయాల్సింది నువ్వు. కరెక్టే, కొన్ని సంఘాల్లో పరిపూర్ణ బోధ అనేది ఉండదు, నేర్చుకోవాలి, చదువుకోవాలి. అర్థమైందా? కాబట్టి సంఘాల మీద తొయ్యొద్దు, నువ్వు దేవుని దగ్గర రా, చదువుకో. నేను సిఎస్ఐ వాడిని, నేను చెప్పట్లే ఈ విషయాలన్నీ, బోధించట్లేదేవి. పెంతుకోస్త సంఘాల్లోకి వెళ్ళి నేను బోధిస్తున్నా స్పష్టంగా. కాబట్టి వాళ్ళకున్నది వీళ్ళకి లేదు అనేది కాదు, నీకు లేదని ఒప్పుకో. సంఘంలో కాదు ఉండాల్సింది, నీకు ఉండాలి. సంఘాల్లో ఎందుకు ఉంటుంది? ఉండదు. సంఘాల్లో మిశ్రిత జాతి ఉంటుంది, కిచ్చిడి ఉంటుంది, అక్కడ అవిశ్వాసులు కూడా ఉంటారు సంఘాల్లో. అయితే ఈ ఆత్మవరముల యొక్క జ్ఞానోదయం ఎవరికి కలుగుద్ది? క్రీస్తు సంఘంలో ఉన్న వాళ్ళకి కలుగుద్ది. అర్థమైందా? కాబట్టి నువ్వు క్రీస్తు సంఘంలో ఉన్నావు, క్రీస్తు శరీరంలో ఉన్నావు. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనుకోవద్దు, క్రీస్తు సంఘం అంటే క్రీస్తు శరీరంలో ఉన్నావు. నేర్చుకో, పరిశుద్ధాత్ముడు మీకు అర్థమయ్యేటట్లు చేస్తాడు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ యొక్క సమయంలో భాషల వరము ఉన్నదా? Edward Williams, మీరు ఆ వీడియో చూశారు. భాషల వరము ఉన్నదా? ఉన్నది అంటాడు. స్వస్థపరచు వరం ఉన్నదా? ఉన్నదంటాడు. అద్భుతములు చేసే వరం ఉన్నదా? ఉన్నదంటాడు. కానీ ఈయనకు ఎటువంటి వరాలు లేవంట. అయితే వరాలు తెలుసుకోవటానికి మూడు పద్ధతులు ఉన్నాయట. వాక్యము బోధించాలని కలిగే అభిలాష అంట, పౌలు బర్నబాను మిషనరీగా పంపాలని సంఘము వారిని అభిషేకించిందంట. అంటే వాళ్ళిద్దరినూ గుర్తింపు లేదని పరిచర్య చేయాలని చెప్పిందంట. ఆ సంఘమంతటా వారిద్దరిని అభిషేకించిందంటున్నాడు. మూడోది, వరాన్ని కలల ద్వారా కానీ దర్శనము ద్వారా కానీ దేవుడు నీకు తెలియచేస్తాడు అంటున్నాడండి. నీకు వరాలు ఉంటే అవి కలల ద్వారా దేవుడు దర్శనాల ద్వారా తెలియచేస్తాడని చెబుతున్నాడు ఈ వ్యక్తి.
మొదటగా ఇతను చెప్పినటువంటి వ్యక్తి విషయం ఏంటంటే, పౌలును బర్నబాను వాళ్ళు అభిషేకించి పంపలేదు. ఆల్రెడీ పౌలు బర్నబా అభిషేకించబడిన వాళ్ళు. అపోస్తుల కార్యం పంతొమ్మిది పదమూడో అధ్యాయం రెండో వచనంలో, వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచి పని కొరకు వారిని నాకు ప్రత్యేక పరుసుడని వారితో చెప్పాను. పరిశుద్ధాత్ముడు పని కొరకు వారిని నాకు ప్రత్యేక పరుసుడని చెప్పాడు. అంతటా వారు ఉపవాసం ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సేలుకొయ్యి వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళారు. వీరు ఆల్రెడీ అభిషేకించిన వాళ్ళు, వీరిద్దరిని అభిషేకించలేదు. అక్కడ కుంటం అనేటువంటి వ్యక్తి పొరపాటు పడ్డాడు. ఆల్రెడీ వీరిని అభిషేకించబడినటువంటి వ్యక్తిని పరిశుద్ధాత్ముడు వీరిని నాకు పంపమని చెప్పాడు, పరిచర్యకు పంపమని చెప్పాడు. తర్వాత ఈయన చెప్పేటువంటి మాటల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం మూడు నుంచి పన్నెండు వచనాల్లో, ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడు? యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభుని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధముగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే. నానా విధములైన కార్యములు గలవు గాని అందరిలోనూ అన్నిటిలోనూ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగనగా ఒకనికి ఆత్మమూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆ మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసమును, మరి మరి ఒకనికి ఆ ఆత్మ ఒక్క వలనే స్వస్థపరచు వరము. పదే వచనంలో మరి ఒకనికి అద్భుతములు కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరము, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానా విధముల భాషలను, మరి ఒకనికి భాషల అర్థములు చెప్పు శక్తి అనుగ్రహింపబడింది. అయినను వీటన్నిటిని ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగ చేయుచున్నాడు. అందుకని ఈ వరాలు ఈ వరాలు అనేది మొదట సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి ఇవ్వబడినాయి. ఈ వ్యక్తికి అది అర్థం కావట్లేదు. అర్థం కాక ఈయనకు ఏ వరాలు లేవంట, కానీ వరాలు ఉన్నాయా తెలుసుకో ఉన్నాయా లేవా అని తెలుసుకోవటానికి దేవుడు కళల ద్వారా భాషల ద్వారా చెబుతాడట. అపోస్తులు హస్తనిక్షేపణ చేసి వాళ్ళకు కృపావరాలు పొందే పొంది ఉన్నారని చెప్పడానికి అపోస్తులకు దర్శనాలు కళల ద్వారా దేవుడు తెలియజేయలేదు. సో ఈ వ్యక్తికి బేసికలీ బైబిల్ తెలియదు. బైబిల్ తెలియక ఈ వ్యక్తి ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయములై ఉన్నారు. మరియు దేవుడు సంఘంలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు వారిగాను, కొందరిని ఉపకారములు చేయువారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారుగాను, కొందరిని నానా భాషల మాట్లాడు వారిగాను నియమించెను. ఇరవై తొమ్మిదో వచనంలో అందరూ అపోస్తులులా, అందరూ ప్రవక్తలా, అందరూ బోధకులా, అందరూ అద్భుతములు చేయువారా, అందరూ స్వస్థపరచు కృపావరము గలవారా, అందరూ భాషతో మాట్లాడుచున్నారా, ఆ అందరూ ఆ భాషల అర్థము చెప్పుచున్నారా? కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఇదియుగాక సర్వోన్నతమైన మార్గమును మీకు తెలియచేస్తున్నాను. ఇక్కడ పౌలు గారు చెప్పుచున్నాడు, అందరూ అద్భుతాలు చేయవారా, అందరూ అపోస్తులా, అందరూ ప్రవక్తలా? అంటే ఎవరు చేస్తారట? మొదట కొందరిని ఇలాగు నియమించాడు, అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, బోధకులుగాను, అద్భుతములు చేయువారు కానీ, స్వస్థపరచు కృపావరములు కానీ, ఇవన్నీ కూడా మొదట నియమించాడు. అది దేనికంటే సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి. పౌలు తిమోతికి చెబుతాడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో, నీవు త్వరపడి ఎవని మీద హస్తనిక్షేపణ చేయవద్దు, ఎందుకంటే ఆ కృపావరాలు ఆగిపోయినవి, ఈ వరాలు లేవు. ఈ వరాలు తెలుసుకోవటానికి కుంటం గారు చెప్పినట్టు దేవుడు దర్శనాల ద్వారా, కళల ద్వారా నీకు వరాలు ఉన్నాయా లేవా, నీ కాడ వరాలు ఉన్నాయా లేవా అని దర్శనాలు కళల ద్వారా దేవుడు చెబుతాడట. చూశారండి, ఈయనకున్నటువంటి అవగాహన, ఈయనకున్నటువంటి బైబిల్ యొక్క జ్ఞానము చూస్తే మరి ఇంత దారుణంగా ఇతను ఎలా తయారయ్యాడో అర్థం కావట్లేదు. మరి ఇతను ఎందుకు ప్రజలు స్పీకర్గా పిలుస్తున్నారో, మరి ఈయనకు బైబిల్లో ఎటువంటి బేసికలీ అవగాహన లేదు. ఈ వరాలు మొదటి శతాబ్దంలో ఆగిపోయినాయి. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిర్ధకమగును, భాషలైనను ప్రవచనములైనను నిలిచిపోవును. దేవుని వాక్యము సంపూర్ణముగా వ్రాయబడిన తర్వాత, ఈ క్రొత్త నిబంధన గ్రంథము స్థిరపరచబడిన తర్వాత ఈ వరాలు ఆగిపోయినాయి. అందుకే పౌలు త్రోఫిమును స్వస్థపరచక మిలేతులో వదిలేసి వచ్చానని తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో వ్రాయబడింది. ఎరస్తు కొరింథీలో నిలిచిపోయిన త్రోఫీ త్రోఫిము రోగి అయినందున మిలేతులో వదిలేసి వచ్చి తిని. ఈ వరాలు అందుకే మొదట కొందరిని అపోస్తులుగాను, అటు పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని అద్భుతములు చేయవారుగాను, కొందరిని స్వస్థపరుసు వరములుగాను, ఇవన్నీ ఎప్పుడంటే సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి మొదటి శతాబ్దంలో జరిగినాయి.
క్రొత్త నిబంధన గ్రంథం స్థిరపరచబడిన తర్వాత ఈ వరాలు అనేవి ఆగిపోయినాయి. ఈ ఆగిపోయినటువంటి వరాలను తెలుసుకోవటానికి దేవుడు దర్శనాల ద్వారా, కలల ద్వారా తెలియచేస్తాడని ఈ యొక్క మళ్ళీ Edward Williams గారు చెప్తుండు. ఇదెంత అబద్ధము, అదెంత అసత్యమని మీరు తెలుసుకోండి సహోదరులారా. సత్యవాక్యం తెలుసుకోండి. కుంటానికి ఎటువంటి బైబిళ్ళు తెలియదు, ఎటువంటి అవగాహన లేదన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.